ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతుంది. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధానం విషయంలో, వ్యసనాల పాలై ఉంటే విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనము. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలము మీద నేను నిన్ను ఎక్కించెదను. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ఈ రోజున నీ జాబ్ విషయం ఎంతగానో ప్రయత్నిస్తున్నా, ఎన్ని ఎగ్జామ్స్ రాస్తున్నా, ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా సెలక్షన్ కావట్లేదని బాధపడుతున్నావా? ఈ రోజున నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నువ్వు ఎందుకంత దిగులు చెందుతున్నావు? వ్యాపారం చేద్దామని అనుకుంటున్నావు పార్ట్నర్షిప్తో, కానీ ఆ వ్యాపారం ముడిపడట్లేదే, అంత లాస్ వస్తుంది నేను చేస్తుంటే. ఎంతగానో బాగా చదువుకుని ఎగ్జామ్ రాసా, నాకు అసలు మంచి ర్యాంక్ వచ్చిందంటావా? నేను అసలు పాస్ అవుతానంటావా? ఈ రోజున అనుకుంటున్నావా నువ్వు? ఈ రోజున బాధపడు మాకు, దిగులు చెందమాకు. నా దేవుడు అంటున్నాడు, నేను ఉన్నతమైన స్థలమును ఎక్కిద్దాం అనుకుంటున్నాడు. ఆయనకు ఒక ప్రణాళిక నీ మీద ఉంది. ఏమని? ఉన్నత స్థలం మీద నువ్వు ఉంటే ఆయన చూడాలనుకుంటున్నాడు నిన్ను. నువ్వేమో ఇక్కడే ఉందాం అనుకుంటున్నావు. ఈ రోజున నీ జాబ్ విషయం అసలు దిగులు చెందమాకు. తల్లిదండ్రులు కష్టపడి చదివించారు, అప్పులు చేసి మరి చదివించారు. నా జాబ్ వస్తే అప్పులు తీర్చుకుందాం అని అనుకుంటున్నాం, ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, ఆ జాబ్ ఏమో అస్సలు రావట్లేదు అని అనుకుంటున్నావా? వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. ఎప్పుడొచ్చింది? నువ్వు ఆయన మీద నమ్మిక ఉంచితే వచ్చింది. ఆ వాగ్దానం అండి. ఏమని? దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను ఎక్కించెదను అనే వాగ్దానం నీ హృదయంలో ఉంచుకో, పెట్టు. ఆ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. అన్న ఒక యేసయ్య ఉన్నతమైన స్థలం మీద నక్కిస్తావని ప్రార్థించు. ఆ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థించు. గొప్ప కార్యం నువ్వు చూస్తావు. అప్పుడు ఏం చేస్తావు? దేవుడు యందు ఆనందిస్తావు. నువ్వు ఈ రోజు నా జాబుల కోసమని, వ్యాపారాల కోసమని, పొలం పని విషయంలో కానీ అనేక విషయంలో నువ్వు బాధాకరంగా ఉంటే, జీవితంలో ఆనందం కరువైపోయి ఉంటే ప్రార్థించు. ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థించు. దేశము మీద, ఉన్నత స్థలముల మీద నా దేవుడు నిన్ను నింపుదాం అనుకుంటున్నాడు, నిలబెట్టుదాం అనుకుంటున్నాడు. ఇప్పుడు ఎంసెట్ ఎగ్జామ్ రాయబోతున్నారు, ప్రార్థించు. ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థించు. నన్ను నిలబెట్టి యేసయ్యా, నన్ను నిలబెట్టు, నా జీవితంలో ఆనందం లేదు, ఆనందం కలగచేయి అని వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థించు. గొప్ప కార్యం నువ్వు ఖచ్చితంగా చూస్తావు. దేవుడి సన్నిధిలో సాక్షి బిడ్డగా నిలబడతావు. రోజున ఆయన ఒక తీర్మానం, ఆయన ఒక దర్శనం ఉంది నీ ప్ర నీ పట్ల. ఆయన ఉన్నతంగా నిన్ను చూద్దాం అనుకుంటున్నాడు. దిగులు చెందమాకు. ఉన్నతంగా నిలబెట్టినప్పుడు నువ్వు ఆయన బట్టి ఆనందించేలాగా ఉండగలగాలి. ప్రార్థించుకుందామా మరి? కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ గల తండ్రి, ఈ వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడావయ్యా. అవును ప్రభువా, అయ్యా ఎంతగానో ఎగ్జామ్స్కి సెలక్షన్ అవుదాం అనుకునే టైంకి అవ్వట్లేదు ప్రభువా. ఇంటర్వ్యూకి వెళ్తున్నాం కష్టపడి, అయినా సెలక్షన్ అవ్వట్లేదయ్యా. ఎంతగానో ప్రిపేర్ అయ్యాం కానీ ఏం జరిగిద్దో తెలియట్లేదు. వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం, లాస్ వస్తుంది. ఎంసెట్కి రాయబోతున్నాం, ఎలా పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో భయంగా ఉంది యేసయ్యా. నీ జీవితంలో నిజముగా భయముగా ఉందా? బాధపడి మాకు ఆనందం కరువైపోతే ప్రార్థించయ్యా, మా జీవితంలో ఆనందం కలుగు చేయ్యా. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డనైనా ఉన్నత స్థలం పైన నువ్వు ఎక్కించి బిడ్డల పట్ల నువ్వు గొప్పగా ఆనందం కలగ చేయమని ప్రార్థిస్తున్నాము నాయనా. యేసే అతి పరిశుద్ధులను ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్.